ఈ నెల 1వ తారీఖున అవ్వ తాతలకు పెన్షన్ తీసుకునే విషయంలో చాలా ఇబ్బందికి గురయ్యారని మనస్థాపం చెంది బొబ్బిలి మున్సిపాలిటీ 15 సచివాలయం వాలంటీర్స్ అందరూ ముకుమ్మడి రాజీనామా చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొని జగనన్నని సీఎంగా మరల ప్రమాణ స్వీకారం చేయించుకుని అప్పుడు విధులకు చేరి తమ యొక్క సేవలను ప్రజలకు మరల అందిస్తామని శపథం చేసి రాజీనామా పత్రాన్ని అధికారులకు అందజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడకుండా, మతం చూడకుండా ప్రతి ఒక్క అర్హుడైన ప్రతి ఒక్క లబ్ధిదారుకి అనేక సంక్షేమ పథకాలు అందజేశారు. అదే కాకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాలంటీర్లు అనే వ్యక్తి మా ద్వారా ఇంటి గడప గడపకి స్వయంగా వెళ్ళి ప్రజలకి చేరవేయడం జరిగింది. 3.5 ఏళ్ళుగా అనేక సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క గడప గడపకి అందజేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెల్లవారుజామున నేరుగా మా ద్వారా అందజేయడం జరిగింది. ఇప్పుడు అటువంటి పద్ధతిని మమ్మల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆపివేయడం జరిగింది. దానికి దీనిగా మేము ఈరోజు స్వచ్ఛందంగా రాజీనామా చేసి రేపటి నుండి జరగబోయే అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపెయిన్లో మేము పాల్గొని అతను
లేదు, మీరు ఆలోచించండి. ఎవరైనా మరీ అడ్వాన్స్ ఏజ్ అయిపోతే దాని గురించి ఆలోచించి పెట్టుకోకండి. ఆ? ఇంకెవరికైనా డౌట్లు ఉన్నాయా? లేవు కదా?
అంటే ఎవరు తక్కువ ఎవరికన్నా ఉందని తెలిసిపోతుంది.
7, 8,
అవి నాలుగు కోట్లు తెచ్చి.
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.